Chandrababu Naidu గారి ప్రభుత్వం ఇంతవరకు ttd chairman పదవిని ఫిల్ చేయాల. ఇది చాలా పెద్ద పోస్టు ప్రభుత్వంలో ఉన్న వాటిల్లో. జగన్మోహన్ రెడ్డి అందుకనే తనకు చాలా దగ్గరైన వాళ్ళని, కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నాడు. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టుకున్నాడు కొంతకాలం, 2-2.5 సంవత్సరాల పాటు. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా బంధువే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పెట్టుకున్నాడు. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే, ఇంకా చాలా పదవులు ఉన్నాయి ఆయనకి, అయినా కూడా ఇచ్చాడు. ఎందుకంటే అది మన చేతుల్లో ఉండాలి. అది చాలా కీలకమైన పోస్టు ttd chairman అంటే నెట్వర్కింగ్ బాగా పనికొస్తుంది, ఢిల్లీలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తుంటారు. బాంబేలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది. బాంబే నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ కూడా వస్తుంటారు. అయినా కూడా Chandrababu Naidu గారు ఇంతవరకు ఆ పోస్ట్ని ఫిల్ చేయాల, అది ఖాళీగా ఉంది భూమన కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత. దానికి కారణం ఏమిటి అంటే చైర్మన్ పదవి కోసం చాలామంది పట్టుబడుతున్నారు. ఒకటేమో విదిన్ TDP చాలామంది పట్టుబడుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఆ తర్వాత జనసేన కూడా అడుగుతోంది అని చెప్తున్నారు. సో టీటీడీలో ఓ పెద్ద లాంగ్ లిస్ట్ ఉంది. ఒకటేమో అందరికీ తెలుసు, అశోక్ గజపతిరాజు గారి పేరు ఉన్నది. ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు, చాలా సీనియర్ నాయకుడు, వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, వాళ్ళకి ఆల్రెడీ కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, సింహాచలం టెంపుల్ ఇట్లాంటి వాటన్నిటికీ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో సంరక్షకులుగా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఆయనకి ఇవ్వడం సముచితం అనేది ఒక ఆలోచన. ఇక ఆయన తర్వాత రఘురామకృష్ణరాజు గారి పేరు ఉంది. చాలా పదవులకి ఆయన పేరు వచ్చిన మాట వాస్తవం. అంతకుముందు స్పీకర్ అన్నారు, అది రాలేదు. అంతకుముందు మంత్రి పదవి ఏదైనా ఇస్తారన్నారు, అది రాలేదు. సో చివరికి ttd chairman పదవి ఏదైనా ఇస్తారా అనేది ఒకటి ఉన్నది. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నది. Chandrababu Naidu గారి ఆలోచన తెలియదు కానీ. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి, నెల్లూరు జిల్లాకు చెందినవారు. వేమిరెడ్డి దంపతులు మరి ఎన్నికల ముందు వచ్చి కొంత ఊపు తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీకి నెల్లూరులో. సో ఆ రకంగా వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది. అందువల్ల వాళ్ళు కూడా ఆశిస్తున్నారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు రేసులో ఉన్నారు అని చెప్తున్నారు, మూడో క్యాండిడేట్. సో ఈ ముగ్గురు మధ్య ఎవరికి ఇవ్వాలి అని చెప్పి మరి Chandrababu Naidu గారు మల్లగుల్లాలు పడుతున్నారట ఒకటి. ఈ లోపల జనసేన పార్టీ నుంచి కూడా ఒత్తిడి వస్తోంది అనేది సమాచారం. జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు ఆశిస్తున్నారు ఈ పదవిని అని చెప్పి గతంలో కూడా వార్తలు వచ్చినాయి. ప్రభుత్వంలో ఇప్పటికే TDP జనసేన కొంత అవగాహనతో వెళుతున్నాయి పదవుల విషయంలో. ఆల్రెడీ ఇవాళ ఒక వార్త వచ్చింది. ఏమిటి ఆ వార్త అంటే, ఎడిషనల్ అడ్వకేట్ జనరల్గా సాంబశివ ప్రతాప్ గారిని నియమించారు, పాలకులకి చెందినటువంటి అడ్వకేట్ ఆయన జనసేన క్యాండిడేట్. సో ఆ రకంగా కొంత అవగాహన అయితే నడుస్తోంది TDP జనసేన మధ్య.
సో ఆ నేపథ్యంలో టీటీడీ విషయంలో కూడా జనసేన అడుగుతోంది అనే సమాచారం. అయితే టాప్ పోస్టు TTDChairman అనేది మరి జనసేనకి ఇవ్వడానికి chandrababu naidu గారు సుముఖంగా ఉంటారా అనేది ఒక ప్రశ్న. రెండవది, విదిన్ TDP ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి అనేది. మామూలుగానే chandrababu naidu గారు ఇట్లాంటి విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోరు అనేది ఒక అపవాదు ఉన్నది, అందులో వాస్తవం కూడా ఉన్నది. చాలా పదవులు ఆయన చాలా కాలం పాటు ఖాళీగా పెడతారు. అది 95 2004 మధ్యకాలంలో, ఆ తర్వాత 2014-19 మధ్యకాలంలో కూడా జరిగింది. చాలా ఇంపార్టెంట్ పోస్టులు ఏవైతే ఉంటాయో నామినేటెడ్ పోస్టులు, వాటిల్లో ఈ రాజకీయ ఒత్తిళ్లు వస్తున్నాయనే కారణం చేత ఏ నిర్ణయం తీసుకోకుండా వాయిదాల మీద వాయిదాలు వేసి దాదాపు 4 సంవత్సరాల పాటు ఖాళీగా పెడతారు వాటిని. 5వ సంవత్సరంలో అప్పుడు ఎన్నికల ముందు ఎవరో ఒకరికి ఇస్తారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుర్చీని వెతుకునేసరికి టైం అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి సంతృప్తి ఉండదు, పార్టీలో అంత అసంతృప్తులు మిగులుతారు. దాని ప్రభావం తర్వాత ఎన్నికల్లో కనిపిస్తుంది. ఇది ఎన్నికల తర్వాత ఎన్నికలు జరుగుతూనే ఉంది తెలుగుదేశం పార్టీలో. ఈసారి chandrababu naidu గారు మారిపోయారు, త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు, పార్టీలో పనిచేసిన వాళ్ళందరికీ పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు ఇస్తారు అనేటువంటి ఆ భావన అయితే పార్టీ వర్గాల్లో ఉంది. chandrababu naidu గారు కూడా ఈ మధ్యకాలంలో 2-3 సార్లు ఆ విషయాన్ని ప్రస్తావించి మేము చాలామందికి ఇచ్చేస్తాము పార్టీలో పనిచేసిన వాళ్ళకి, కష్టపడిన వాళ్ళకి అని చెప్పారు. ఎందుకంటే ఈసారి చాలామంది చాలా కష్టాలు పడ్డారు ఆ పార్టీ విజయం కోసం. కాబట్టి వాళ్ళందరినీ ఈసారి కూడా గుర్తించకపోతే అది తెలుగుదేశం పార్టీకే పెద్ద దెబ్బ అనేటువంటి భావన కూడా ఉంది. ఈ నేపథ్యంలో TTDChairman పదవి ఎవరికి ఇవ్వాలి అనే అంశం కూడా ఇంతవరకు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు chandrababu naidu. అంటే ఆయన ఇంకా కొంత ఆ పాత వాసనలో పోలేదు ఆయనలో అని చెప్పి అనుకోవాలి. నెల రోజులు అయిపోతుంది, పదవి ఖాళీగా ఉంది, దాంతోపాటు బోర్డు సభ్యులు ఉంటారు, ఇంకా చాలా పదవులు ఉంటాయి టీటీడీలో కూడా. సో అవన్నీ కూడా ఇంతవరకు ఏమీ ఫిల్ కాలేదు. మరి ఇంకెంతకాలం టైం తీసుకుంటారో తెలియదు. తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఇటువంటి నామినేటెడ్ పదవులు ఫిల్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి ప్రభుత్వంలో. chandrababu naidu గారు కనీసం ఈ టర్మ్లోనైనా సత్వరం వీటిని ఫిల్ చేస్తారా లేదా అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. గతంలో లాగానే Chandrababu గారు ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారంలో నాంచుడి వ్యవహారాన్ని అవలంబిస్తే తెలుగుదేశం పార్టీలో అసమ్మతి పెరిగేటువంటి అవకాశం బాగా కనిపిస్తుంది. ఫ్రాన్స్లో తొలిసారిగా కమ్యూనిస్టులతో కూడిన ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టుల ఫ్రంట్ అందరికంటే ఎక్కువ సీట్లు సాధించింది. విచిత్రం ఏంటంటే ఈసారి ఫ్రెంచ్ ఎన్నికల్లో రైట్ వింగ్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది అని చెప్పి అందరూ భావించారు. అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చినాయి. ఫ్రెంచ్ పార్లమెంటు, అక్కడ నేషనల్ అసెంబ్లీ అంటారు, ఆ పార్లమెంట్లో 577 సీట్లు ఉన్నాయి. వామపక్షాలన్నీ ఒక దగ్గరకు వచ్చి నేషనల్ పాపులర్ ఫ్రంట్ అనేటువంటి కూటమిని ఏర్పాటు చేసి ఈ ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఈ ఫ్రంట్కి 188 సీట్లు వచ్చినాయి. లార్జెస్ట్ నంబర్ ఆఫ్ సీట్స్ అన్నమాట. రెండో స్థానంలో ప్రస్తుతం ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఉన్న ఇమాన్యుయల్ మ్యాక్రోన్ నాయకత్వంలోని కూటమికి 161 సీట్లు వచ్చినాయి. ఇక మూడవది నేషనల్ ర్యాలీ పార్టీ. ఈ పార్టీకి 142 సీట్లు వచ్చినాయి. ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే ఫ్రాన్స్లో 288 సీట్లు రావాలి. ఏ పార్టీకి ఈ నెంబర్ రాలేదు కాబట్టి హంగ్ పార్లమెంట్ ఏర్పడినట్టే భావించాలి. అందరికంటే ఎక్కువ సీట్లు వచ్చినటువంటి నేషనల్ పాపులర్ ఫ్రంట్ వేరే వాళ్ళతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. అయితే వామపక్ష భావజాలం ఉన్న ఈ ఫ్రంట్ పార్టీల్లో ప్రధాన భాగస్వాములకి ఒకరంటే మరొకరికి పడదు. అంతేకాదు, సెంట్రిస్ట్ పార్టీలకు నాయకత్వం వహిస్తున్న ప్రస్తుత దేశాధ్యక్షుడు మ్యాక్రోన్ కూడా ఫ్రంట్లో ఉన్నటువంటి కొందరు భాగస్వాముల్ని వ్యతిరేకిస్తున్నాడు. సో ఇప్పుడున్న అవకాశం ఏంటంటే మ్యాక్రోన్ పార్టీ రెనైజెన్స్, ఆయన నాయకత్వంలో సెంట్రిస్ట్ కూటమి ఆన్సాంబుల్ ఈ వామపక్ష పాపులర్ ఫ్రంట్లోని కొన్ని పార్టీలతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ పార్టీని దూరంగా పెట్టాలి అధికారం నుంచి అని చెప్పి పట్టుదలగా ఉన్నారు. ఏంటి నేషనల్ ర్యాలీ పార్టీ? ఇది మన దేశంలో బీజేపీ లాంటి పార్టీ. ఫ్రాన్స్లో చాలా దశాబ్దాలుగా వలసలు ఎక్కువైపోయి ఫ్రెంచ్ వారి అస్తిత్వానికి, ఫ్రెంచ్ సంస్కృతికి ప్రమాదం ఏర్పడింది అని, అందువల్ల వలసల మీద ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈ పార్టీ కోరుకుంటోంది. ఫ్రాన్స్లో దాదాపు 10% మంది ముస్లింలు ఉన్నారు ఆ దేశ జనాభాలో అనేది ఒక అంచనా. వీళ్ళంతా అనేక అనేక దేశాల నుంచి వలస వచ్చిన వాళ్లే. ఇటీవల కాలంలో మత ఘర్షణలు కూడా ఆ దేశంలో తరచుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నేషనల్ ర్యాలీ పార్టీకి బాగా మద్దతు పెరిగింది. అందువల్ల ఈ ఎన్నికల్లో ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఈసారి ఖాయం అని చాలామంది భావించారు. ఈ పార్టీకి ఒక యువ నాయకుడు ఉన్నాడు, జార్డన్ బార్డెల్లా అతని పేరు, 28 ఏళ్ళు. అసలు ఈ ఎన్నికల్లో గెలిచి అతనే ప్రధాని అవుతాడు అని కూడా చాలామంది భావించారు. అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా నేషనల్ ర్యాలీ కంటే వామపక్ష కూటమి నేషనల్ పాపులర్ ఫ్రంట్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అయితే నేషనల్ ర్యాలీ కూడా 142 సీట్లు వచ్చినాయి ఈసారి. దీన్ని విశేషంగా చెప్పుకుంటున్నారు. గతంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఈ నేషనల్ ర్యాలీ పార్టీకి ఇన్ని సీట్లు రాలేదు. సో ఇప్పుడేం జరగబోతోంది? ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పరచగలరు? వామపక్షాలు నేరుగా ప్రభుత్వం ఏర్పరిచేటువంటి అవకాశాలు తక్కువే ఉన్నాయి. అయితే ఈసారి ఏర్పడబోయే ప్రభుత్వంలో వామపక్షాల గొంతు బలంగా ఉండబోతోంది, వినపడబోతోంది అని మాత్రం చెప్పొచ్చు. యూరోప్లో చాలా దేశాల్లో ఇటీవల వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలకి, ఆ ట్రెండ్కి ఫ్రాన్స్ ఫలితాలు భిన్నంగా ఉన్నాయి. జర్మనీలో, ఇటలీలో, హంగరీలో, స్లోవేకియాలో, క్రొయేషియాలో, జెక్ రిపబ్లిక్లో ఈ మధ్యకాలంలో రైటిస్టు లేక జాతీయవాద ప్రభుత్వాలు, నేషనలిస్ట్ గవర్నమెంట్స్ ఏర్పడినాయి. ఇటీవల జరిగినటువంటి యూరోపియన్ యూనియన్ పార్లమెంటరీ ఎలక్షన్స్లో కూడా ఈ జాతీయవాద పార్టీలదే పైచేయిగా ఉంది. ఈ నేపథ్యంలో ఫ్రాన్స్లో కూడా రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ గెలిచేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలామంది భావించారు. కానీ ఆ పార్టీ సీట్లు పెరిగాయి కానీ అధికారంలోకి మాత్రం రాలేకపోయింది. కానీ త్వరలో సమీప భవిష్యత్తులో అధికారాన్ని చేజిక్కించుకోగల స్థాయికి ఆ పార్టీ వచ్చింది అనే మాట వాస్తవం. ఇక ఇప్పుడు ఏర్పడబోయే సంకీర్ణ ప్రభుత్వానికి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. వాటి పనితీరు ఎలా ఉండబోతోంది అనే దాన్ని బట్టి ఫ్రాన్స్ ఎటు ప్రయాణించబోతోందో తెలుస్తుంది. ఈ వామపక్షాలు లేక సెంట్రిస్ట్ పార్టీలు వీళ్ల చేతుల్లోనే ఫ్రాన్స్ పాలన ఉంటుందా, లేకపోతే సమీప భవిష్యత్తులో పూర్తిగా రైటిస్టుల చేతుల్లోకి పోతుందా అనేది దాన్ని బట్టి తెలుస్తుంది.